హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు ఈ రోజు ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు మనమైతే మాట్లాడుకోవడం అయితే జరిగింది కదా పొద్దున. సో ఈ రోజున వచ్చేసి కొంతమంది రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన డబ్బులు పడ్డాయని మనకైతే వీడియో కింద కామెంట్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. అసలు Rythu Bharosa ఎంత వచ్చింది ఈ రోజున, అలాగే రేపటి రోజున ఎంత వస్తుంది అనే విషయాలు అయితే మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే Rythu Bharosa రావట్లేదని రైతులు అయితే బాధపడుతున్నారో వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి. వాళ్ళకి ఏ రోజు నుంచి Rythu Bharosa వస్తుంది అనే విషయాలు కూడా తెలుసుకోవచ్చు. ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళైతే మన jobs update YouTube channel అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే వీడియో రూపంలో పొందవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల చేస్తామని గత పదమూడు నెలల నుంచి చెప్పుకుంటే రావడం అయితే జరిగిందండి. తొలి విడత కాస్త మనకైతే పదమూడు నెలల తర్వాత విడుదల చేశారు కాబట్టి మొన్న జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి రైతుల కోసం సీఎం గారు రేవంత్ రెడ్డి గారు Rythu Bharosa పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. సో దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ కూడా మనకైతే పెట్టడం అయితే జరిగింది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు rythu bandhu ఏదైతే ఉందో దాన్ని అయితే తీసేసి అదే ప్లేస్లో Rythu Bharosa అనే పథకం అయితే తీసుకొచ్చారు. ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకి సాగు చేసే భూమికి అయితే Rythu Bharosa ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో రైతులకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అయినాయండి. గురువారం రోజు మనకైతే ఈ రోజున దాదాపుగా చూసుకుంటే ఆరు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఖాతాలో వచ్చేసి ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది పడడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చాయి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే డబ్బులు వచ్చిన తర్వాత మరి కొంతమందికి రాలేదంటున్నారండి. సో మీరు అయితే రేపు వచ్చేసి రేపటి వరకు అయితే వేచి ఉండండి. సో రేపు కనుక మీకు డబ్బులు వస్తే మాత్రం ఓకే, ఒకవేళ రాకపోతే మాత్రం మీ దగ్గరలో ఉన్న ఏఓ గారు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే మీరైతే మీ పాస్ పుస్తకం సంబంధించిన జిరాక్స్ తీసుకెళ్ళి వాళ్ళకైతే ఇవ్వండి, మాకు Rythu Bharosa సంబంధించిన డబ్బులు రాలేదని చెప్తే వాళ్ళు అనేది ఒక అప్లికేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ అప్లికేషన్ బట్టి మీకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే ఎకరానికి ఆరు వేల రూపాయలు అనేది మీ ఖాతాలో విడుదల అవుతున్నాయండి. సో ఈ రోజున వచ్చేసి రైతన్నలు ఎవరైతే rythu bandhu డబ్బులు అయితే పొందిన వాళ్ళు అయితే ఉంటారో వీడియో కింద కామెంట్ అయితే చేసి మీరైతే చెప్పండి. ఎందుకంటే మీ తోటి రైతన్నలు అయితే వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా అయితే తెలుసుకుంటారు. ఈ వీడియో మాత్రం Rythu Bharosa రాని వాళ్ళకైతే షేర్ అయితే చేసేయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.